శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి పెద్దలైన వీరన్న గారు, సలీం గారు, సిద్ధన్న గారు, సాయి గారు, మీ ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నేను చైర్మన్గా కొనసాగబట్టి మీ అందరి ఆశీర్వాదంతో పన్నెండు సంవత్సరాల చిల్లర అవుతుంది. మళ్ళీ సిక్స్ మంత్స్ ఎక్స్టెన్షన్ వచ్చింది. మొదటిసారిగా టూ థౌజండ్ థర్టీన్ జనవరిలో నూతన చైర్మన్గా ఎన్నికైనా, మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి చైర్మన్ అయ్యి ఒక ఏడు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై వరకు కొనసాగిన, పంతొమ్మిది వరకు, ఇరవై నుంచి కొన్ని పరిస్థితుల వల్ల, నాకున్న పరిస్థితుల వల్ల సొసైటీ అభివృద్ధి కోసము మరి నేను రైతులకు ఇంకా సేవ చేయాలనే ఉద్దేశంతో అప్పుడున్న పరిస్థితులను బట్టి నేను టీఆర్ఎస్ పార్టీలోకి మారడం జరిగింది. మరి మీ అందరి సహకారంతో ఇవాళ అంచెలంచెలుగా ఒక సొసైటీని చేయాలనే ఉద్దేశంతో స్టార్టింగ్ నేను మొదటిసారిగా ఒక ఆఫీస్ లేకుండే ఒక ఆఫీస్ కట్టాలి మరి అనే ఉద్దేశంతో టేక్మాల్ టౌన్లో మరి అక్కడ ఉన్న అప్పుడెప్పుడో నేను పుట్టక మొదలు అరవై ఆరు అరవై ఏడులో కట్టబడిన ఆఫీసు శిథిలావస్థలో ఉంటే దాన్ని నేను హెడ్ ఆఫీస్కు లెటర్ పెట్టి నాకు ఒక కొత్త బిల్డింగ్ కావాలని చెప్పి పన్నెండు లక్షల ఫర్టిలైజర్ ఇవ్వాలి రైతులకు, మరి ప్యాడీ బిజినెస్ అప్పుడే స్టార్ట్ అవుతుంది అనే దాని మీద దాన్ని ఒక నాలుగు లక్షలతోటి మరియు అక్కడ కంపౌండ్లో సీసీ ఆ గేట్ ఉంటున్నా. మరి నేను రాకముందలో సొసైటీ ఏ విధంగా ఉండే, నేను వచ్చిన తర్వాత ఇంచుమించు ఏ విధంగా దీన్ని నేను డెవలప్మెంట్ చేసిన అనేది మీ అందరి సహకారంతో మీ అందరికీ తెలుసు. మరి ఇవాళ ఇంచుమించు తొమ్మిది నెలల క్రిందటి తర వరకు నేను సొసైటీకి మంచిగా అందరితో కలిసి ఉన్న చైర్మన్నే. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కూడా నాకు పార్టీలతో సంబంధం లేకుండా ఏ పార్టీ రైతైనా ఏ పార్టీ నాయకుడైనా కలుపుకొని నేను సొసైటీ అనేది పార్టీ కాదు, అది రైతులకు సంబంధించింది, నాకు రైతే ముఖ్యం అనుకున్నా. నేను ఒక రైతు బిడ్డగా రైతు కష్ట ప్రాబ్లం ఉండే, అది ఇంచుమించు పన్నెండు లక్షలు పదిహేను లక్షలు మన కొత్త బిల్డింగ్, టోటల్గా ఇరవై ఏడు లక్షలతోటి మనం పన్నెండు లక్షలే లోన్ తీసుకున్నాం. మరి ఇరవై ఏడు లక్షలకు పన్నెండు లక్షలు లోన్ తీసుకున్నాము. మిగతా డబ్బులు మనం సొసైటీ ద్వారా ప్యాడీ బిజినెస్ చేసి వచ్చిన లాభాలతోటి మనము సొసైటీని డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మరి దాన్ని కూడా నేను సొసైటీకి రిజిస్ట్రేషన్ చేయించి మరి ఈ బిల్డింగ్ ఇది కూడా శిథిలావస్థలో ఉంటే దీన్ని కూడా రిపేర్ చేసి మనకున్న భూమిని చుట్టూ ఫినిషింగ్ బ్యాంకును తేవడం జరిగింది. మరి అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ మరి మనం అది దీనికి కూడా ఇరవై ఏడు లక్షలు ఒకసారి, ఇరవై ఏడు లక్షలు ఒకసారి, యాభై నాలుగు లక్షలు బ్యాంకు నుంచి తీసుకొని మిగతా డబ్బులు మనం ప్యాడీ బిజినెస్ చేసి వచ్చిన దాంట్లో తోటి మనం దీనికి తీసుకొని డెవలప్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ రావడం జరిగింది. మరి ఇవాళ నా మీద అవినీతి ఆరోపణలు పెట్టడం జరిగింది. డీసీఓ గారు ఎంక్వైరీ చేశారు, టోటల్ రిపోర్ట్లు ఇచ్చారు, నీళ్ళు రిపోర్టు ఎలాంటి అవకతవకలు జరగలేదు, మరి ఇదంతా ఓకే అని చెప్పి ఇచ్చారు. టూ థౌజండ్ ఎయిటీన్ మార్చిలో దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటే టూ థౌజండ్ సెవెంటీన్లో తీసుకున్న బిల్డింగ్ పైసలు మరి ఇళ్ళకి ఎట్లా వస్తాయి? టూ థౌజండ్ థర్టీ మూడో నెల రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ చేసుకొని ఇరవై ఏడు లక్షల శాంక్షన్ అక్టోబర్లో తెచ్చుకొని టూ థౌజండ్ ఎయిటీన్ అక్టోబర్లో వర్క్ స్టార్ట్ చేసి టూ థౌజండ్ నైన్టీన్ వరకు క్లోజ్ చేసినది. మరి అన్నప్పుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో కట్టిన బిల్డింగ్ పైసలు ఇంట్లో ఎట్లా తీసుకున్నట్టు అవుతుంది? కాబట్టి నేను ఏ ఆఫీసర్కైనా నేను ఇవాళ మహాజన సభ పెట్టడం జరిగింది. మరియు షేర్ అమౌంట్ ఒకటి ఫోర్ ల్యాక్స్ చిల్లర అని చెప్పి పెట్టారు. మరి షేర్ అమౌంట్కు నాకు ఇప్పటి వరకు కూడా ఏ రైతు నా దగ్గర రూపాయి ఎక్కువ పట్టుకున్నారని లేదు, ఏ రైతు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు, ఏ రైతు కూడా నా షేర్ అమౌంట్ పదివేలు పట్టుకునేది పన్నెండు వేలు పట్టుకునేది ఐదు వేలు ఎక్కువ తీసుకున్నారని ఏ రైతు కూడా నాకు కంప్లైంట్ ఇవ్వలేడు, నా దృష్టికి రాలేదు. మరి మేము ఇప్పటి వరకు అయితే నేను ఎక్కడ అవకతవకలకు పాల్పడలేదు. మరియు నా మీద కక్ష సాధింపుతోటి నన్ను దించాలనే, సొసైటీ చైర్మన్గా దించాలనే ఉద్దేశంతో అవిశ్వాసం పెట్టి మరి అండ్ల వీగిపోయి డీసీఓ గారు మళ్ళీ తెల్లారి దాన్ని వాళ్ళు మేము రాలేకపోతున్నామని క్యాన్సల్ డీసీఓ తోటి ఎంక్వైరీ చేయించి, మరి అది కాదని మరి ఆర్డీఓ తోటి ఎంక్వైరీ చేయించి, అది కాదని డీసీఓ తోటి ఎంక్వైరీ చేయించి, ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ పెట్టించి రకరకాల ఇబ్బందులు పెట్టి ఫైనల్గా నాకు ఒక సెక్రటరీని మార్చి మరి సస్పెండ్ చేసి ఇంకో సెక్రటరీకి ఇన్ఛార్జ్ ఇచ్చినాడు. నేను పోయి చెప్పిన ఆ సెక్రటరీ, నాకు ఎల్లుండి నా మ్యారేజ్ డే ఉంది బాబు, ఒక టూ డేస్ టైం ఇవ్వు, నేను వచ్చి నీకు సెక్రటరీ అంటే లేదు, నువ్వు ఇవాళ రావాలని అధికారులతో నాకు ఒత్తిడి తెప్పించి నన్ను మరీ పిలిపించుకొని మీటింగ్ పెట్టించుకొని తీర్మానం చేయించుకొని మరి నా మీద కూడా దాడి చేసి నన్ను ఎలా చేశారో మీ అందరికీ తెలుసు. మరి భయభ్రాంతులను చేసి నన్ను కొట్టి మరి ఇది పైశాచిక ఆనందాన్ని పొందుతున్నారు వాళ్ళు. మరి ఇది ఏ రకంగా కరెక్టే ప్రజలు మీరు నిర్ణయించాలి. మరి నేను ఏ తప్పు చేసినా మీకు ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా అని చెప్పుకుంటూ మరి మీరందరూ కూడా నాకు సహకరించిన నా పాత డైరెక్టర్లు అందరికీ పేరు పేరున మా వైస్ చైర్మన్ అమ్మగారికి, మరి అప్పుడు కూడా నేను ఏడేళ్ళు చేసిన ఏ ఒక్క రోజు కూడా నాకు ఒక డైరెక్టర్ తోటి ఇలాంటి ప్రాబ్లం రాలేదు. మరి ఈ డైరెక్టర్ ఉన్నప్పుడు కూడా మళ్ళీ కోటి డెబ్బై నలభై ఏడు లక్షల నాబార్డు నిధులు తెస్తే ఒక వే బిల్డ్ చేద్దాము, ఇంకో నాలుగు షటార్లు కడదాము, ఒక పెద్ద గోదాం కడదాము, ఒక వెయ్యి మెట్రిక్ టన్నులు రెండు వేల మెట్రిక్ టన్నులు అని శాంక్షన్ తెచ్చి ఓపెన్ చేసి మరి దాన్ని చేద్దామంటే కూడా నన్ను సాగనీయలేక దాంట్లో నన్ను ఏదో రకంగా మేమే కట్టుకుంటామంటే సరే మీరే కట్టుకోరంటే కూడా వాళ్ళు కట్టలేక నన్ను కట్టేయలేక కోటి డెబ్బై కోటి నలభై ఏడు లక్షల నాబార్డు నిధులను కూడా మరి ఇవాళ రిటర్న్ పెట్టేసి మరి మీరంతా గుర్తు, మీ అందరికీ తెలుసు నేను ఎలాంటి వాడిని అయినా సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఇప్పుడున్న మీ అందరి ఆదేశ ఆశీర్వాదంతో నేను ప్రతి ఒక్కదానికి కూడా నేను ప్రూవ్ చేస్తాను సిద్ధంగా ఉన్నా. మరియు మీ అందరి సహాయ సహకారాలు పన్నెండేళ్ళు మీ సోపతుంటి మరి నా గుణం గుర్తుపట్టలేరా? నా గుణం మీకు తెలియదా? నేను పార్టీతోటి నష్టపోయినా లాభపడ్డానా మీకు తెలియదా? మరి ఈ రోజు నేను పార్టీ మారేటాకల్లా నన్ను అవినీతి పరుడు అనడము ఇది ఏ రకంగా కరెక్ట్ తెలియాలి. ఇప్పటికైనా రైతులు చాలా నష్టపోయారు. తొమ్మిది నెలల నుంచి ఒక లోన్ ఇవ్వలేని పరిస్థితి. మొన్న నలభై ఏడు మందికి మన క్రాప్ లోన్ మాపైతే కూడా రిన్యువల్ చేయలేని పరిస్థితి. ఈ మార్చి ముప్పై ఒకటి వరకు ఫిఫ్టీ వన్ పర్సెంట్ రాకపోతే నెక్స్ట్ ఇయర్ మనకు ఒక వంద రూపాయలు కూడా హెడ్ ఆఫీస్ నుంచి రాలేని పరిస్థితి. ఇప్పటికైనా నా మీద కక్ష సాధింపు చర్యలు బంద్ చేసుకొని రైతులకు ఉపయోగపడికి లేకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరియు ఇలా ఒక ఆఫీసర్ కూడా వస్తాము.
అని మాకు ఒక చదువు చెప్పిన చెప్పిండు. ఆయన ఆ ఇన్స్టిట్యూట్ బ్యాంకులో అయితే పోయిందంటే.